శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. క్షణాల్లో గంటల్లో కోరికలు తీర్చేటువంటి అద్భుతమైనటువంటి కార్యసిద్ధి వారాహి మహామంత్రం గురించి అయితే ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. క్షణాల్లో గంటల్లో అంటే ఎందుకు చెప్పుకున్నామంటే వారాహి అమ్మ యొక్క అనుగ్రహం అనేది అలాంటిదనమాట. మనం ఇంతకు ముందు కూడా చాలా వీడియోల్లో అమ్మవారి మంత్రాల గురించి తెలుసుకున్నాము. అమ్మవారి యొక్క పూజల గురించి, అమ్మవారి యొక్క గుప్త ఆషాఢ వారాహి నవరాత్రుల గురించి అయితే తెలుసుకున్నామండి. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ కార్యసిద్ధి మంత్రం ఏదైతే ఉందో, మనం మొదలుపెట్టిన కార్యమై ఉండవచ్చు, మనం అనుకున్నటువంటి కార్యమై ఉండవచ్చు, ఏదైనా సరే క్షణాల్లో గంటల్లో ఆ కోరిక అనేది తీరుతుందనమాట. అంతటి శక్తివంతమైన పవర్ఫుల్ కలిగినటువంటి మహామంత్రం గురించి అయితే ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాము. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మనం మంత్రాన్ని ఏ ఎన్నిసార్లు జపించాలి, మంత్రం ఏమిటి, ఏ సమయంలో జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా తెలుస్తుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వారాహి అమ్మవారి గురించి ఇంతకుముందు చెప్పుకున్న వీడియోల్లో మనం అమ్మవారికి మంగళవారం, శుక్రవారము, అలాగే పంచమి తిథి అనేవి చాలా ఇష్టమైనటువంటి తిథులని చెప్పుకుంటూ ఉన్నాం కదా. అలాంటి శుక్రవారం మంగళవారం రోజుల్లో పంచమి తిథి కలిగి వచ్చినటువంటి రోజుల్లో ఈ మంత్రాన్ని గనక జపించారు అంటే మీ కోరిక వితిన్ సెకండ్స్లోనే తీరిపోతుందన్నమాట. అయితే కోరిక అనేది ఎప్పుడు కూడా ధర్మబద్ధంగా ఉండాలండి. ఎదుటివారి యొక్క చెడు గురించి, ఎదుటివారి కీడు గురించి కాకుండా మీ యొక్క వ్యాపారంలో కానీ, మీ ఆర్థిక పరిస్థితుల గురించి కానీ, మీ వ్యాపారం గురించి కానీ, వివాహం గురించి కావచ్చు, ఏదైనా మీ యొక్క సమస్య గురించి మాత్రమే కోరుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎదుటివారి చెడు గురించి కోరుకుని మాకు తీరలేదమ్మా అని అనుకోవద్దండి. అలాంటి వాటికి ఇలాంటి మంత్రాలు అస్సలు పనిచేయవన్నమాట. అయితే ఇది కార్యసిద్ధి మంత్రము ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఎప్పుడూ కూడా నైన్ నెంబర్ అనేది మనకి ఎంత లక్కీయెస్ట్ నెంబరో నైన్ అనేది అంత హయ్యెస్ట్ నెంబర్ కూడా నెంబర్లన్నిట్లో. ఎందుకు అంటే కనుక నూట ఎనిమిది అంటే one plus zero plus eight is equal to nine వస్తుంది. కాబట్టి నూట ఎనిమిది సార్లు అనేది ఎట్టి పరిస్థితుల్లో మనం మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో జపించటానికి ప్రయత్నం చేయండి. అలా బ్రహ్మ ముహూర్తంలో జపించేటువంటి మంత్రాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఏవైనా సరే ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి ఇస్తాయన్నమాట. అందులోనూ మనకి వారాహి అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలా సంచరిస్తూ ఉంటారు కాబట్టి రాత్రి పది గంటల సమయంలో కూడా మంత్రాన్ని జపించవచ్చు. అలా కుదరని సమయంలో మాత్రమే మీరు ఈ విధముగా బ్రహ్మముహూర్తంలో జపించండి. అలాగే ఎవరైనా చేయదలుచుకున్న వాళ్ళు ఉంటే కనుక పూజ అనేది చేసుకుని మంత్రాన్ని జపించినట్లయితే ఇంకా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట.
అయితే మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. దీనికైతే కొన్ని నియమాలు షరతులు ఉన్నాయి. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళైతే ఈ మంత్రాన్ని అస్సలు జపించవద్దు. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా ఈ మంత్రాలు అనేది జపించకూడదనమాట. ఎందుకు అంటే వరాహి అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి కొన్ని కొన్ని మంత్రాలని మనం ఇలా పీరియడ్ టైంలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు అస్సలు జపించకూడదనమాట. అందుకనేసే కొన్ని సందర్భాల్లో స్కిప్ చేయండి, చదవకూడదు అని చెప్పడం జరిగింది. మీ అందరికైతే అర్థమైందని అనుకుంటున్నానండి. మంత్రాన్ని అయితే స్క్రీన్ పైన క్లియర్గా ఇస్తాను. చదవటానికి రావట్లేదు, నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు రాయటానికి ప్రయత్నం చేయండి. చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందండి. కానీ మనం చేసే పని మీద శ్రద్ధ అనేది, అమ్మవారి మీద నమ్మకం అనేది ఉండాలి. ఓం శ్రీం వం శ్రీం ఓం, ఓం శ్రీం వం శ్రీం ఓం. ఇదేనండి వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి కార్యసిద్ధి వారాహి మంత్రము. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరి కోరికలు కూడా తీరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. Thanks for watching this video.